అందరికీ నమస్కారం. ఈరోజు కృష్ణ శతకంలో తర్వాత పద్యాలు చెప్పుకుందాం. ముందుగా సుత్రామనుత జనార్దన సత్రాజిత్తనయనాథ సౌందర్య కళా చిత్రావతార దేవకి పుత్ర నను గావు నీకు పుణ్యము కృష్ణ. సుత్రాముడు అంటే ఇంద్రుడు, సుత్రామనుతుడు అంటే ఇంద్రుడి చేత కూడా నుతించబడినటువంటి వాడా. జనార్దన జనులనే అంటే పుణ్యజనులు అని రాక్షసులకు పేరు. పుణ్యజనులు అంటే అర్థం ఇంకో రాక్షసులను కూడా అర్థం ఉంది. అందువల్ల ఏంటంటే జనులనే రాక్షసులని సంహరించిన వాడా, సత్యభామకు భర్త అయినవాడా. సత్రాజిత్ తనయ నాథ, సత్రాజిత్తు అనేటటువంటి అతనికి కుమార్తె అయిన సత్యభామకి నాథుడు. దేవకి పుత్ర, దేవకి యొక్క కుమారుడిగా అవతరించినవాడా. సౌందర్య కళా చిత్రావతార, సౌందర్య కళ అంటే ఇక్కడ అందమైన, చాలా అందమైనటువంటి జగన్మోహనమైనటువంటి రూపం కలిగినవాడు ఆ శ్రీకృష్ణుడు. అందు గురించి సౌందర్య కళా చిత్రావతార, సౌందర్య కళలన్నీ కూడా మూర్తీభవించినటువంటి రూపం దాల్చినవాడా. నువ్వు నన్ను గావు, నన్ను రక్షించు, నీకు పుణ్యం ఉంటుంది స్వామి అంటూ ఎంతో బ్రతిమాలుకుంటున్నాడు కవి. తర్వాత బలమెవ్వడు కరిబ్రోవను, బలమెవ్వడు పాండు సుతుల భార్యను కావన్, బలమెవ్వడు సుగ్రీవునకు, బలమెవ్వడు నాకు నీవే బలమౌ కృష్ణ. ఆ కరిని బ్రోవను అంటే రక్షించడానికి, అంటే ఏనుగుని రక్షించడానికి ఎవరి బలం పనికొచ్చింది? నీ బలమే. ఎందుకంటే ఆ గజేంద్రుడు ఎంతో మొరపెట్టుకుంటూ ఉంటే పరుగు పరుగున వచ్చి నీ చక్రాయుధంతో ఆ మొసలిని ఖండించావు. అంచేత ఆ గజేంద్రుడి బలం ఎవరు? నువ్వే. అంతేకాదు, బలమెవ్వడు పాండుసుతుల భార్యను కావన్. పాండుసుతులు అంటే పాండవులు, వాళ్ళ యొక్క భార్య ద్రౌపది. ఆ ద్రౌపదిని కౌరవులు నిండు సభలో అవమానించడానికి పూనుకున్నప్పుడు ఆమెకు మానభంగం కాకుండా ఆమెను రక్షించిన వాడివి నువ్వే. అందువల్ల ద్రౌపదికి బలం ఎవ్వరు? శ్రీకృష్ణుడైన నీవే. బలమెవ్వడు సుగ్రీవునికి, సుగ్రీవుడికి కూడా నువ్వే బలం. ఎందుకు అంటే వాలి సుగ్రీవులు అన్నదమ్ములు, అందులో వాలి చాలా బలవంతుడు. సుగ్రీవుడిని అతడు రాజ్యం నుండి వెడలగొట్టి రాజ్యాన్నంతా తానే ఆక్రమించుకున్నాడు. అతడిని రానివ్వటం లేదు తన నగరంలోకి. ఆ సమయంలో సుగ్రీవుడు నలుగురు మంత్రులతో వెళ్ళి ఋష్యమూక పర్వతం మీద తల దాచుకున్నాడు. అలాగ దాచుకున్న తల దాచుకున్నటువంటి సుగ్రీవుడిని రాముడు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు మిత్రుడిగా స్వీకరిస్తాడు. అలాగా ఆ సుగ్రీవుడికి రాముడికి మైత్రి ఏ ఒప్పందం మీద జరుగుతుందంటే, సుగ్రీవుడి భార్యని వాలి అపహరిస్తాడు రాజ్యమే కాకుండా. అందుకోసం రాముడేమో సుగ్రీవుడి భార్యని రాజ్యాన్ని సుగ్రీవుడికి ఇచ్చేటట్లు, అలాగే శ్రీరాముడి భార్య అయిన సీతాదేవిని సుగ్రీవుడు తన సైన్యం సైన్యాన్ని పంపించి వెతికించేటట్లు, ఈ రెండు ఒకరికొకరు ఒప్పందం చేసుకుని వాళ్ళు మైత్రి చేస్తారు. అందుగురించి ఆ సుగ్రీవుడికి ఆ బలమైనటువంటి వాలి సంహరించబడి రాజ్యము భార్య దక్కేయి అంటే అతడికి ఏమిటి బలం? నీవే రామావతారంలో నువ్వు అతన్ని ఆ విధంగా ఆదుకున్నావు. అందు గురించి ఇంకా ఈ లోకంలో బలం అందరికీ కూడా నువ్వు తప్ప ఇంకెవ్వరూ కారు. అందు గురించి నన్ను రక్షించు, నాకు అండగా ఉండు. వాళ్ళందరికీ అంటే గజేంద్రుడికి, ద్రౌపదికి, సుగ్రీవుడికి అండగా ఉండి వాళ్ళని ఎలాగ రక్షించావో నువ్వు నన్ను కూడా అదే విధంగా రక్షించు స్వామి అన్నాడు. తర్వాత పద్యం. పరుసము సోకిన ఇనుమును వరుసగా బంగారమైన వడుపున జిహ్వన్ హరిని నామము సోకిన సురవందిత నేను నటుల సులభుడ కృష్ణ. ఈ పద్యంలో ఏం చెప్తున్నాడంటే పరుసవేది అనేది ఒకటి ఉంటుంది. ఆ పరుసవేది అనేది ఏంటంటే దాన్ని ఇనుముకి తాకించినా కూడా ఇనుము బంగారంగా మారిపోతుంది. అటువంటి మహిమ కలిగిన పరుసవేది. ఇక్కడ అదే ఉదాహరణగా చెప్తున్నాడు కవి. పరుసము సోకిన అంటే పరుసవేది సోకినటువంటి ఇనుము కూడా బంగారమైన వడువున, బంగారం ఎలాగైతే మారిపోతుందో బంగారంగా, అదేవిధంగా జిహ్వన్ హరి నీ నామము సోకిన, నా నాలుకకి నీ నామాన్ని స్మరించగలిగే భాగ్యం దొరికింది. నాలుక స్పర్శ, నీ నామ స్పర్శని కలిగి ఉంటుంది నా నాలుక. అందువల్ల ఆ నీ నామ మహిమ వల్ల నా పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇనుములాంటి నేను బంగారంగా మారిపోతాను. ఎటు ఎప్పుడు అంటే పరుసవేది లాంటి నీ నామాన్ని నా నాలుక జపించినప్పుడు. అందు గురించి నీ నామము నా నాలుకకు ఒకసారి సోకితే చాలు, నేను సులువుగా మోక్షాన్ని పొందగలుగుతాను స్వామి అని చెప్పాడు. తర్వాత పద్యం. ఒకసారి నీదు నామము ప్రకటముగా తలచువారి పాపములెల్లన్ వికలములై తొలగుటకును సకలార్థయజామీళుండు సాక్షియే కృష్ణ.
ఒక్కసారి నీ నామాన్ని వింటే, స్మరిస్తే చాలు, పాపాలన్నీ కూడా భయపడిపోయి పారిపోతాయి, క్షీణిస్తాయి పాపాలన్నీ కూడా. దీనికి ఉదాహరణ ఎవరు, దీనికి సాక్ష్యం ఎవరు అంటే అజామీళుడు. అజామీళుడు అనేవాడు ఇదివరకు మనం చెప్పుకున్నాం, క్రూరాత్ముడు అజామీళుడు అనే పద్యం చెప్పినప్పుడు అజామీళుడి కథ అంతా చెప్పుకున్నాం. అతడంతటి పాపాలు చేసినా కూడా చివరి సమయంలో, అంటే మృత్యుదేవత సమీపించిన సమయంలో నారాయణ అనే తన కుమారుణ్ణి పిలిచాడు. అయితే ఆ పిల పిలవడం నారాయణ అనే కుమారుడి పేరుతో పిలిచిన ఆ స్మరణ మాత్రం నారాయణ శబ్దాన్ని నాలుక చేసింది కదా. అందువలన ఏం జరిగింది, అతనికి వైకుంఠం లభించింది. అటువంటి మహిమ కలిగింది నీ నామం. ఆ అజామీళుడే దీనికి సాక్షి. అంతటి పాపాత్ముడు కూడా ఆ పాపాల నుండి విముక్తుడయ్యాడు నీ నామస్మరణ మాత్రాన్ని అని చెప్పాడు. తర్వాత హరి సర్వంబున గలడని గరిమను దైత్యుండు పలుక కంబములోనన్ ఇరవొంది వెడలి చీల్చవే శరణను ప్రహ్లాదుడిందు సాక్షియ కృష్ణ. నువ్వు సర్వ జగత్తులోని నిండి ఉన్నావు, సర్వేశ్వరుడి, విష్ణువి, విశ్ విశ్వమయుడివి. దీనికి సాక్ష్యం ఎవరు అంటే ప్రహ్లాదుడు. ఎందుకంటే ఆ ప్రహ్లాదుడు నువ్వు సర్వ జగత్తులోని నిండి ఉన్నావని చెప్పాడు. హరి సర్వమున గలడని గరిమను దైత్యుండు పలుక. దైత్యుండు అంటే ఇక్కడ ప్రహ్లాదుడు రాక్షస వంశంలో జన్మించాడు కదా, అందుకు. అయితే ఆ ప్రహ్లాదుడు నువ్వు సర్వ జగత్తులోని ఉన్నావని చెప్పినప్పుడు నీ అతడి మాట నిజం చేయడం కోసం ఆ కంబం అంటే స్తంభంలో నుండి బయటికి వచ్చి ఆ హిరణ్య కశిపుడిని చీల్చి చంపేసి ప్రహ్లాదుడిని రక్షించావు. అంటే ప్రహ్లాదుడు దేనికి సాక్ష్యం? నువ్వు సర్వ జగత్తులోని నిండి ఉన్నావు, ఎవరైతే నిన్ను అలాగ నమ్మి కొలుస్తారో వాళ్ళకి కనిపిస్తావు అనే విషయంకి ప్రహ్లాదుడు సాక్ష్యం అని చెప్తున్నాడు. తర్వాత పద్యం. భద్రార్చిత శుభచరణ సుభద్రాగ్రజ సర్వలోకపాలన హరి శ్రీభద్రాధిప కేశవ బలభద్రానుజ నన్ను బ్రోవు భవ హర కృష్ణ. పద్యం మరొకసారి. భద్రార్చిత శుభచరణ సుభద్రాగ్రజ సర్వలోకపాలన హరి శ్రీభద్రాధిప కేశవ బలభద్రానుజ నన్ను బ్రోవు భవహర కృష్ణ. ఓ కృష్ణ, నీవి భద్రార్చిత శుభచరణాలు అంటే నీ పాదాలు ఎంతో శుభప్రదాలు, పూజనీయాలు. సుభద్రాగ్రజ, సుభద్ర నీకు చెల్లెలు, ఆమెకి అన్నవి నువ్వు, అగ్రజుడివి. సర్వలోక పాలన, సర్వలోకాల్ని కూడా పరిపాలించేవాడివి, పాపాలన్నింటినీ కూడా నశింపచేసేవాడివి. హరి, నీ పేరు హరి అంటే పాపాలన్నింటినీ హరించేవాడివి. బలరాముడికి తమ్ముడు, కేశవుడివి, త్రిమూర్తి స్వరూపుడివి, సంసార బంధాల నుండి అందరినీ కూడా రక్షించేవాడివి, వాటిని పోగొట్టేవాడివి. అటువంటి ఓ శ్రీకృష్ణ నన్ను రక్షించు అంటూ ఈ పద్యంలో చెప్పాడు. ఈ రోజుకి ముగిస్తాను. మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.